ఇందిరమ్మ ఇండ్లలో ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ పన్నెండవ డివిజన్ దేశాయిపేటలో అర్హులైన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి మంత్రి కొండా సురేఖ భూమి పూజ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టిందని, ప్రభుత్వమే నిర్మాణ సమయంలో భూపాలపల్లి నుండి ఇసుక సరఫరా చేస్తుందని, ప్రభుత్వం నిర్దేశించిన కొలతలతోనే ఇండ్లను నిర్మించాలని, అర్హులై ఉండి ఇల్లు మంజూరు కాకుంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని తెలియజేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల వద్ద ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అర్హులైన లబ్ధిదారులకు ఎవరూ కూడా బ్రోకర్లను ఆశ్రయించవద్దని, నేరుగా సంబంధిత అధికారులను సంప్రదించాలని మంత్రి కొండా సురేఖ తెలిపారు.
అధికారులతో కలిసి, స్థానిక కార్పొరేటర్ గారితో కలిసి, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మురళీధర్రావు గారు, నేను పన్నెండవ డివిజన్లో ఇంటింటికి కూడా తిరిగి ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ శాంక్షన్స్ అయ్యాయో అవి ఎలిజిబుల్ పర్సన్స్ అయ్యాయా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ వాళ్ళకైతే వాటిని శాంక్షన్ చేయాలి. మా ఉద్దేశం ఏంటి, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అంటే నిరుపేదల్లో నిరుపేదలకు ఇల్లు అందాలి.
పోనీ ఇది రాదు, ఫ్రేమ్ వస్తలేదు మరి. వంశీ, నువ్వు కొంచెం కిందికనా లోగో,
వాళ్లకు ఇల్లు అనేది ఒక కళ. ఆ కళ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నెరవేరుతుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళు మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్లకు ఇల్లు ఇవ్వాలి అని వారు చెప్పడం జరిగింది.
కొంచెం కిందికనా.
కాబట్టి ఇందిరమ్మ కమిటీ వేసాము, అధికారులు కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు.
పవన్, నువ్వు లోగోలు పైకన్.
అయినా కూడా కొన్ని మరి ఓవర్కమ్ అయిపోయి ఇన్ఎలిజిబుల్ వాళ్లకు కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే.
అందుకని మేము ప్రతి డివిజన్ కు కూడా వెళ్ళి అక్కడ తిరిగి అర్హులైన వాళ్ళ లిస్టును ఫైనల్ చేయడం జరుగుతూ ఉంది.
అమీర్, లోగోలు కిందికన్ ఇంకా.
అందులో భాగంగానే ఈరోజు పన్నెండవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కవిత గారి నాయకత్వంలో అధికారులతో తిరగడం జరిగింది. మాకు ఇక్కడ కొంతమందికి అర్హులైన వాళ్లకు రాలేదు అని మాకు తెలియడం జరిగింది. మరి ఆ అర్హులైన వాళ్ళ లిస్టు కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ఆ లిస్టు కూడా ఇస్తే క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని కలెక్టర్ గారికి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మాకు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇండ్లకు కొరత ఎక్కడా కూడా లేదు. లాస్ట్ టైం మాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చారు. అందులో ఇంకా కొన్ని శాంక్షన్స్ మేము పెండింగ్ లోనే ఉన్నాయి. ప్లస్ ఈ సంవత్సరం కూడా ఇంకొక మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇసుక చాలా ఫ్రీగా మరి ఇవ్వమని ఇందిరమ్మ హౌజులకు చెప్పారు. అది మనకు భూపాలపల్లి నుంచి సప్లై అవుతా ఉంది. అదే విధంగా వీళ్ళు తెలియక కొంత అమౌంట్ ఎక్కువ ఖర్చు పెట్టి ఆ కంకర కానీ అట్లాంటివి స్టీల్ కానీ కొంచెం థిక్ స్టీల్ పెట్టడము అట్లా చేయడం వలన వీళ్ళ ఎస్టిమేషన్ కూడా దాటిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అవి కూడా పోకుండా ఉండాలనే అవగాహన కూడా కల్పించడం జరిగింది. అధికారులు కూడా పదే పదే వెళ్ళి వాళ్లకు సజెషన్స్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక్క రూపాయి అప్పు లేకుండా ఐదు లక్షలలోనే ఏదైతే స్ట్రక్చర్ ఇచ్చారో ఆ స్ట్రక్చర్ పూర్తి చేసుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాము. అందులో వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా లోకల్ సమస్యలు కూడా మాకు చెప్తా ఉన్నారు. వాటిని కూడా మేము నోట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఒక ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే స్లమ్ ఏరియాస్ లో ప్రాబ్లం వస్తుంది. స్లమ్ వాళ్ళు చాలా మంది వాళ్ళు ఆక్రమించుకొని గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళు, అది మరి కొన్ని ఎఫ్టీఎల్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు, బఫర్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు ఇండ్లు కావాలి అని అడుగుతున్నారు. పట్టాలేంది మన ఇల్లు ఇవ్వడానికి లేదు. పట్టా కావాలి అంటే ప్రభుత్వం నుంచి ఆ యొక్క ఎఫ్టీఎల్ ఏరియాలో కానీ బఫర్లో కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చే అవకాశం లేదు. అట్లాంటి వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలి అనేది కూడా మేము ఒక ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అర్హులైన ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే వరకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. కాబట్టి ఏమున్నా కూడా మా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావచ్చు, కార్పొరేటర్ల దృష్టికి తీసుకురావచ్చు. ముఖ్యంగా మా ఉద్దేశం ఎలా కూడా నిరుపేదలకు న్యాయం చేయడమే ఈ ప్రభుత్వ ఉద్దేశము. పెన్షన్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఈరోజు సన్న బియ్యం కానీ, ఇండ్లు కానీ, రెండు వందల యూనిట్ల విద్యుత్ కానీ, ఫ్రీ ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ కూడా నిరుపేదల కోసం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు అందాలనే లక్ష్యంతో ఈరోజు మేము తిరుగుతున్నాము. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని, అదేవిధంగా లీడర్లు కూడా మాకు సహకరించాలని, కొంతమంది మధ్యవర్తులు కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది కూడా మాకు నోటీస్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాము. ఎవరు ఒక రూపాయి వసూలు చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కేసు పెట్టి లోపలేయడం జరుగుతుంది. ఎందుకంటే పేదల కోసం ఇచ్చిన ఇండ్ల పైసలలో కూడా మనం డబ్బులు తీసుకుంటే అది పద్ధతి కాదు. వాళ్ళకు ఒక్క రూపాయి అప్పు కాకుండా కట్టాలన్న లక్ష్యంతో పోతున్నప్పుడు ఈ లీడర్లు డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఒక రూపాయి కూడా అడిగినా కూడా వెంటనే మా నోటీస్కి తీసుకురమ్మని కూడా చెప్పాము. కాబట్టి పారదర్శకంగా వరంగల్ ఈస్ట్లో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్లకు ఇల్లు కట్టించడమే మా